ప్రభునామాన్ని బట్టి మీ అందరికీ నా వందనాలండి. దేవుడు రాత్రంతయు తన దయగల రెక్కల కింద మనల్ని సజీవులుగా ఉంచి, క్షేమంగా ఉంచి, భద్రతను కలిగించి సజీవులుగా లేపిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. అదే రీతిగా దే ఈరోజు మనం చేయబోయే ప్రయత్నాల్లోనూ, పనుల్లోనూ, రాకపోకల్లోనూ దేవుని భద్రత అనుగ్రహించలాగున కూడా ప్రార్థన చేసుకుందాం. మనం మనం ప్ర తగ్గించుకొని దేవుని పాదాల దగ్గర మొరపెట్టినట్లయితే దేవుని దగ్గర నుంచి మనం జవాబు పొందుకుంటామండి. ప్రతి ఒక్కరూ కూడా మనం మనం తగ్గించుకొని దేవుని పాదాల దగ్గర మన సమస్యలన్నీ చెప్పుకుందామండి. ప్రార్థన చేసుకుందాం. ఏకీభవించండి. మహాపరిశుద్ధుడు ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడవు, ఆశ్చర్యకరుడవు, ఆలోచనకర్తయగు దేవా, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతియగు రాజా, నీకు వందనాలు, స్తోత్రములు నాయన. ఏ యోగ్యత లేని వారము, ఎందుకు పనికిరాని వారము, కేవలం నీ కృప వల్ల మాత్రమే నా తండ్రి జీవించుచున్న వారము నా తండ్రి. రాత్రంతయు నీ దయగల రెక్కల కింద భద్రపరిచి క్షేమాన్నిచ్చి, ఆరోగ్యాన్నిచ్చి, ఆయుష్నిచ్చి, మరొక రోజును మాకిచ్చి సజీవులుగా లేపిన దేవాతి దేవా, నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. ఏ యోగ్యత లేనప్పటికీ, ఏ మంచి మాలో లేనప్పటికీ నీ బిడ్డలుగా ప్రత్యేకించబడిన జనంగా మమ్మల్ని సిద్ధపరచుకున్నావయ్యా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సహాయకుడవైన దేవుడవు, సహకారుడవు, సంరక్షకుడవు, పోషకుడవు తండ్రిగా మా పక్షా నుండి అనేక కార్యములను జరిగిస్తూ మా చేయి పట్టి మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న నా రాజాతి రాజా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాము తండ్రి. అద్వితీయ దేవుడవు, ఆశ్చర్యకరుడవు ఉన్న దేవుడవు, సింహాసన సీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవు ఉన్న నా తండ్రి, జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మాలో ఉన్న ప్రతి ఒక్క అవధీతులను దయతో క్షమించండి. కుడికి కానీ ఎడమ కానీ తొట్టుడిల్లిపోకుండానట్లు మా హృదయముని మేము నాయన సరిచేసుకుని ముందుకు నడిచగల కృపను మాకు అనుగ్రహించండి. ప్రార్థన సహాయం మాకు దయచేయండి. ప్రార్థన ఆత్మను మాకు దయచేయండి. వేకువనే నీ సన్నిధిలో నీ పాదాలు వెతకగల కృపను మాకు దయచేయమని కోరుచున్నామయ్యా నా తండ్రి. ప్రతిరోజు మా బిడ్డల కొరకు, కుటుంబ రక్షణ కోసం నా తండ్రి, నశించిపోచిన ఆత్మల రక్షణ కోసం అనేక ప్రార్థన విజ్ఞాపనలని సన్నిధిలో ప్రతిరోజు చేస్తున్నామయ్యా. మా ప్రార్థన అంగీకరించబడుటకు సహాయం దయచేయండి నా తండ్రి. నీ పరిశుద్ధాత్మ శక్తిని సహాయమును మాకు అనుగ్రహించండి. మా ప్రియబిడ్డలు ఈరోజు ఏ ప్రయత్నాలు చేయుచున్నారో ఆ ప్రయత్నాలన్నింటిలో మీరే తోడుగా ఉండండి. వారి ఆలోచన యావత్తు సఫలపరచండి నా తండ్రి. వారు ఏ కార్యము తలపెట్టినను దాన్ని నాయన కార్యసిద్ధి జరిగించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఏ బిడ్డలైతే బలహీనతలతో, అనారోగ్యాలతో, ఇరుకులతో, ఇబ్బందులతో బాధపడుచున్నారో వారిని జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. వారికి ఉన్న ప్రతి బలహీనత నుంచి విడుదల దయచేయమని కోరుచున్నామయ్యా. ఆరోగ్యం ఇచ్చేవాడవు, ఆయుష్ ఇచ్చేవాడవు నాయన, సంరక్షించువాడవు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి. అపవాది నా తండ్రి మా జీవితంలో ప్రభా ఒక సమస్య నుంచి ఇంకో సమస్య, ఇంకో సమస్య నుంచి ఇంకో సమస్య తెస్తూనే ప్రభా ఏదో ఒక శోధనకు గురి చేస్తూ నా తండ్రి ఆర్థికమైన పరిస్థితుల్లో నాయన అప్పులు ఊబిలోనికి తీసుకువెళ్ళిపోయి నా తండ్రి మానసిక పరిస్థితి బాగోలేకుండా నా తండ్రి జీవిస్తున్న బిడ్డలు ఎంతోమంది ఉన్నారయ్యా. ఆ బిడ్డలందరినీ కనికరించండి ప్రభా. వారి యొక్క మానసిక పరిస్థితిని మెరుగుపరచండి, ఆ ఆరోగ్యమునివ్వండి నా తండ్రి. ఆర్థిక అభివృద్ధిని కలగచేయమని కోరుచున్నామయ్యా. ఆర్థిక సమస్యల గుండా వెళ్ళుచుండగా నా తండ్రి మీరు మా కష్టార్జితమును ఆశీర్వదించి మా రుణములు ప్రభా నా తండ్రి తీరిపోటకు సహాయం దయచేయండి నాయన. మా కష్టార్జితము చెల్లి సంచులు వేసినట్టుగా కాకుండానట్లు ప్రభా మా కష్టార్జితమును ఫలించి అరవదంతలు నూరంతలుగా ఫలభరితము చేసిన ఆయన ఆర్థికంగా బలపడే బిడ్డలుగా మానసిక పరిస్థితి నుంచి బయటకు వచ్చేలాగున ఆరోగ్యములో నా తండ్రి నా తండ్రి నాయన మంచి స్వస్థతను నా తండ్రి నీ స్వహస్తాలతో ముట్టి స్వస్థపరచమని కోరుచున్నామయ్యా. దయామయుడా, స్తోత్రార్హుడా, సింహాసనసీనుడా, మేమేమిచ్చి రుణము తీర్చగలము నా తండ్రి? ఏ యోగ్యత లేని వారం, ఏ మంచి మాలో లేదయ్యా. కానీ నువ్వు మా బిడ్డలుగా, మా రక్షకుడుగా నా తండ్రి, నేను మీ బిడ్డలుగా నువ్వు మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నావు ప్రభా. లోకరక్షకుడు నా తండ్రి, నీకు స్తోత్రములు ప్రభా. దావీదు గారి వంటి ప్రార్థన మాకు దయచేయండి అయ్యా. దావీదు గారైతే ప్రభా నా తండ్రి తన పరుపు తేలియాడిన రీతిగా నా తండ్రి కన్నీరు విడిచి నీ సన్నిధిలో తన పాపములను ఒప్పుకుని ఉన్నారయ్యా. మేము కూడా నా తండ్రి కన్నీరు విడిచి పాపములను ఒప్పుకోగల కృపను మాకు దయచేయండి అయ్యా. మా కన్నీరులో ఒక కన్నీరు బుట్టను వ్యర్థము కాకుండా నీ కవలలో దాచి ఉంచుతానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా నాయన, ప్రతి కన్నీటి బుట్టకి లెక్క అప్పగిస్తానని చెప్పుచున్న దేవుడు ప్రభా, జ్ఞాపకం చేసుకుని జీవగ్రంథంలో మా పేర్లు ఉండులాగున సహాయం దయచేయండి నా తండ్రి. మాకు ఒక నిరీక్షణ ఇచ్చి ఉన్నావయ్యా, నిత్యరాజ్యానికి వారసులుగా చేయటానికి ప్రభా నా తండ్రి నువ్వు మా కొరకు రానయున్న దేవుడు ప్రభా, నీ కొరకు ఎదురు చూసే నిరీక్షణ మాకు ఇచ్చి ఉన్నావు ప్రభా. జ్ఞాపకం చేసుకోండి నాయన. నశించిపోచున్న ఆత్మల కొరకు భారము కలిగి నీ సన్నిధిలో ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నామయ్యా. నా తండ్రి నశించిపోయిన వారిని వెతికి రక్షించగల కృపను మాకు దయచేయండి నాయన. మా నోట నీ మాట ఉంచుతానన్నావు, నీ చేతి నీడలో మమ్మల్ని కప్పుతానని వాగ్దానం చేస్తున్న దేవుడు ప్రభా, అటు రీతిగా నా తండ్రి మీరు మమ్మల్ని కప్పమని కోరుచున్నామయ్యా. నా తండ్రి శోధనలో ప్రవేశింపకుండానట్లు ప్రభా మెలకువ కలిగి ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. దుష్టుల సహవాసము చేయకుండానట్లు నా తండ్రి మమ్మల్ని సహాయం దయచేయండి నాయన. నా తండ్రి అదే రీతిగా నా తండ్రి నాయన గాలికి చెదరగొట్టే పుట్టు వలె మా జీవితాలు ఉండకూడదయ్యా. గట్టి నేల మీద ఉండి విత్తనముల వలె నా తండ్రి అవి అలా ఫలించి అభివృద్ధి చెంది విత్తనము వలె మేము ఉండే కృపను మాకు దయచేయండి నా తండ్రి. నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన. తప్పిపోయిన కుమారుడు నా తండ్రి ఏ రీతిగా అయితే పశ్చాత్తాపం కలిగి తిరిగి వచ్చి మరలా నిన్ను హత్తుకున్నట్లుగా ప్రభా నాయన జ్ఞాపకం చేసుకు మేము అనేక విషయాలు ఈ లోకంలో పడిపోయి తప్పిపోచున్నామేమో ప్రభా. లోకాశల వైపు తిరిగి నాయన సర్వమును పోగొట్టుకుని తర్వాత తండ్రి అని నీ వైపు తిరిగి నాయన వచ్చినను నువ్వు మమ్మల్ని హత్తుకుంటున్నావు ప్రభా, ముద్దాడుతున్నావు కదా నా తండ్రి. నీ నామాన్ని బట్టి నీకు స్తోత్రములు. అలా తప్పిపోయిన వారందరినీ జ్ఞాపకం చేసుకో. మరలా నా తండ్రి తండ్రి ఒడిలోకి చేర్చగల కృపను అనుగ్రహించండి. లోకాశలనే నా తండ్రి నాయన మొత్తులను తీసివేయండి ప్రభా. మనోనేత్రాలు తెరిచి నిన్ను చూడగల కృపను ప్రతి బిడ్డలకును మాకును అనుగ్రహించండి. నా నీ స్వరము వినగల శక్తి మాకు దయచేయండి. నీ దర్శనము చూడగలన శక్తి మా మాకు దయచేయమని కోరుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకునయ్యా, మీరు మాతో మాట్లాడండి నాయన. మీరు మా తండ్రివి నాయన. మా గృహంలోకి నిన్ను ఆహ్వానిస్తున్నాం ప్రభా. మా ఇంటికి రండి నా తండ్రి నాయన. ప్రతి గృహంలో నా తండ్రి నాయన ఏ బిడ్డలైతే ఏకీభవిస్తున్నారు నాయన, మా గృహంలోకి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము నా తండ్రి నాయన. నీ వెలుగు సంచారం మా గృహాల మీద ఉండాలయ్యా. చీకటి ఆత్మను తొలగించండి నాయన. చీకటి జీవితాల నుంచి మాకు వెలుగు జీవితాలను ప్రసాదించటానికి వచ్చిన దేవుడు ప్రభా. మా తల్లిదండ్రులు పితరులు ఏమి చేసి ఉన్నారు ప్రభా మాకు తెలియదయ్యా. వారి యొక్క నా తండ్రి విగ్రహార సంబంధమైన దోషములు ఏమైనాను, వారు ఏలుబడి చేస్తున్న పాప నిమిత్తము దోషములేమైనను ప్రభా, కొట్టబెట్టాడుచున్న కుటుంబాలు అనేకమైనవి నా తండ్రి. అలాంటి దోషక్రియల చేత ఏలుబడి చేస్తున్న ప్రతి సమస్య నుంచి విడుదల దయచేయండి. ఆనికి స్తోత్రములు ప్రభా. చాలామంది బిడ్డలు నాయన ఉద్యోగము లేక వేదన చెందుతున్నారు. ఆ కుటుంబాన్ని, భార్యను, భర్తలను పోషించుకోవడానికి నా తండ్రి నాయన ఉద్యోగము చాలా అవసరము నా తండ్రి. ఎన్నో కోర్సులు నేర్చుకుంటున్నారు కానీ నాయన ఉద్యోగం రావట్లేదని వేదన చెందుతున్న బిడ్డలు ఎంతోమంది ఉన్నారయ్యా. వారి పక్షాన కార్యము చేయండి ప్రభా. గవర్నమెంట్ జాబ్స్ కోసం ప్రిపేర్ అవచ్చు నా తండ్రి. ఎంతో సమయాన్ని వృధా అయిపోతుంది నా తండ్రి. తల్లిదండ్రులకు అటు భార్యకు బిడ్డలకు దూరముగా ఉండి నా తండ్రి ఎంతో సమయాన్ని వృధా చేసుకుంటూ ఖర్చుగా చేస్తూ ప్రభా ద్రవ్యము నాయన వారు నా తండ్రి ఎంతగానో ఆశతో ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారయ్యా. వారి గవర్నమెంట్ జాబ్ విషయంలో మేలు చేసి నడిపించండి నాయన. నా తండ్రి వారికి జాబ్ వచ్చుటకు సహాయం దయచేయండి. అనేక మంది బిడ్డలు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నారయ్యా. వారు పొందుకోవలసిన సీట్లను పొందుకున్నటకు సహాయం దయచేయండి నా తండ్రి. అనేక మంది బిడ్డలు ప్రభా ఎగ్జామ్స్ రాసి రిజల్ట్ కోసం ఎదురు చూస్తుండగా ప్రభా వారి మంచి రిజల్ట్ను పొందుకొని నూతన భవిష్యత్తు వారికి అనుగ్రహించండి ప్రభా. ఇంకా చిన్నారి బిడ్డలు అనేక మంది ఎగ్జామ్స్ రాస్తున్నారు. ఆ బిడ్డలను కనికరించండి. మంచిగా వారి చదివిన కోసం సన్ని ఆన్సర్స్ వచ్చేటకు సహాయం దయచేయండి. ఆరోగ్యవంతులుగా చేయండి, దీర్ఘాయుష్మంతులుగా చేయండి. శరీరంలో ఉన్న ప్రతి బలహీనత తొలగించండి. రాకపోకల్లో నా తండ్రిని దేవదూతలకు ఆజ్ఞాపించి మా బిడ్డల చుట్టూ నీ కావలి ఉంచమని కోరుచున్నామయ్యా. యవనస్తులను జ్ఞాపకం చేసుకో. యవనస్తులు పాడైపోచున్నారయ్యా. ఈ లోకంలో మత్తుపానులకు బానిసలైపోచున్నారయ్యా. అంతయు పోగొట్టుకున్న తర్వాత నా తండ్రి వారు ఎంతగానో చింతిస్తున్న వారిని మేము చూస్తున్నామయ్యా. కానీ ప్రభా వారి జీవితము నా తండ్రి పాడవక్కితమే వారు మేల్కొనే హృదయమును అనుగ్రహించండి. నీ వాక్కుల చేత వారి హృదయాన్ని పట్టమని కోరుచున్నామయ్యా. మారు మనసు రక్షణ బాప్తీసమనే నా తండ్రి అనుభవాలు వారికి నేర్పించండి నా తండ్రి. నీ పరిశుద్ధాత్మ శక్తి వారిని తాకండి నాయన. ప్రతి యవనస్తుడు ప్రభా నీ సన్నిధిలో పైన బలమైన ఆయుధము వలె వాడబడుటకు సహాయం దయచేయండి నా తండ్రి. విలువైన పాత్ర వలె మేము ఉండే కృపను మాకు దయచేయండి. పరిచర్య విషయంలోనేంటి ప్రభా, సహవాస విషయంలో నా తండ్రి నాయన, ఏ విషయంలోనైనాను ప్రభా మందిరంలో ఏది విని అయినను ఆసక్తి కలిగి ముందుకు వచ్చే కృపను దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు. ఈరోజు ఇంకా బిడ్డలు బలహీనతలతో బాధపడుచు హాస్పిటల్కి వెళుతున్నారేమో ఈరోజు ప్రభా, వారి పక్షాన మంచి కార్యములు చేయండి, మంచి రిజల్ట్ని సిద్ధపరచండి ప్రభా. నాయన మా టెస్ట్లో మంచి రిజల్ట్ ఇవ్వండి ప్రభా. ఏ బలహీనత వారి దరి చేరకూడదయ్యా. దీర్ఘకాల సంబంధ వ్యాధులు ఏమీ రాకుండానట్లు వారిని ముట్టండి నాయన, స్వస్థపరచండి ప్రభా. ప్రతి బలహీనత నుంచి విడుదల దయచేయండి ప్రభా. నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. ప్రతి విధమైన నా తండ్రి దోషక్రియల నుంచి విడుదల దయచేయండి. నీ రక్తము చేత కడగబడిన బిడ్డలుగా మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నావు, ప్రత్యేకించబడిన బిడ్డలుగా ఏర్పాటు చేసుకున్నావు. పేరు పెట్టి పిలుచుచున్నాను, నువ్వు నా సొత్తు అని చెప్పి మాట్లాడుచున్న దేవుడు, ఆనాడు లాజరును పేరు పెట్టి తిరిగి లేపిన దేవుడు ప్రభా. మాకు ఒక పేరు పెట్టి దాన్ని బట్టి మీరు మమ్మల్ని పిలుచుచున్న వాడవు నాయన. మరియా నా తండ్రి నీ పాదాల దగ్గర వెతికింది, కానీ మార్త విస్తారమైన పనులు పెట్టుకుందయ్యా. మేము కూడా నీ పాదాల దగ్గర సమయాన్ని గడపలేక మార్త వలె విస్తారమైన పనులు పెట్టుకుని ప్రభా, మా పనులే మా దేవుడని మేము అనుకోకుండానట్లు ప్రభా, మా హృదయములను మార్చండి ప్రభా. నీ పాదముల దగ్గర ఉండి నీతో సహా తండ్రి సహవాసం చేసేవారిగా, మాట్లాడేవారిగా ఉండే కృపను మాకు దయచేయండి. పరలోకపు నా తండ్రి తాళపు చెవులు తెరిచి నా తండ్రి నేను నీ స్వరము వినగల శక్తి మాకు దయచేయండి. అట్టి ప్రార్థనా శక్తి, ప్రార్థన అనుభవాలు మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. పరిశుద్ధాత్ముడా జ్ఞాపకం చేసుకోండి. గర్భిణీ స్త్రీల కొరకు ప్రార్థన చేస్తున్నామయ్యా. గర్భఫలము నా తండ్రి యెహోవా ఇచ్చు బహుమానము కదా నా తండ్రి, వారికి ఇచ్చి ఉన్నామయ్యా. నా తండ్రి ప్రెగ్నెన్సీ సమయంలో నా తండ్రి చాలామంది బిడ్డలు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారయ్యా. నా తండ్రి బిడ్డ ఎదుగుదల విషయం జ్ఞాపకం చేసుకోండి. నా తల్లికి ఆరోగ్యాన్ని ఇవ్వండి. ప్లేట్లెట్స్ తగ్గుతున్నాయి కొంతమంది బిడ్డలకు ప్రభా. నాయన ప్రభ కీళ్లవాతం వస్తుంది అంటున్నారు అయ్యా, షుగర్ వస్తుంది అంటున్నారు, థైరాయిడ్ వస్తుంది అంటున్నారు ప్రభా. రకరకాల బలహీనతలు ఈ రోజుల్లో నా తండ్రి ప్రెగ్నెన్సీ టైంలో మేము చూస్తున్నామయ్యా. ఏ బిడ్డలకు కూడా నా తండ్రి ఏ బలహీనతలు రాకూడదయ్యా. వచ్చి ఉన్నట్లయితే డెలివరీ తర్వాత అన్ని సమస్యలు పోయి నాయన ఆరోగ్యవంతంగా తేజవంతంగా తన బిడ్డలను తను నాయన కాపాడుకుని నాయన పెంచుకోగల జ్ఞానమును వారికి అనుగ్రహించండి అయ్యా. ఆ బలహీనతలు రుగ్మతల నుంచి యేసునామం చేత వారికి విడుదలను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. నా తండ్రి గర్భఫలం లేని బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నామయ్యా. హన్నా వలె సమర్పణ కలిగిన సన్నిధిలో పట్టుదల కలిగి ప్రార్థించుకున్నప్పుడు నువ్వు వారి వెడు నింపుతానని మాట్లాడుచున్న దేవుడు వారి పక్షాన కార్యము చేయండి నాయన. బాలింత స్త్రీలను జ్ఞాపకం చేసుకుని నాయన తల్లి బిడ్డను క్షేమస్థితిలో ఉంచండి, వారికి మంచి ఆరోగ్యమునివ్వండి ప్రభా. నీకు స్తోత్రములు నాయన. డెలివరీ కోసం సిద్ధపడి వెళ్ళిన బిడ్డలను జ్ఞాపకం చేసుకో. ఆపరేషన్స్ కోసం సిద్ధపడిన బిడ్డలను జ్ఞాపకం చేసుకో. రోజులు తక్కువ, నెలలు తక్కువగా పుట్టి హాస్పిటల్లో ఉన్న బిడ్డలు ప్రభా, బాక్స్లో ఉంటూ నాయన తల్లి ఒడిలోకి చేరలేక బాధపడుచున్న బిడ్డలు ఉన్నారేమో, తల్లి ఒడిలోకి క్షేమంగా చేరుటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. అద్వితీయ దేవుడు నాయన, మా పక్షమును కార్యములు చేయగలిగిన దేవుడు ప్రభా, సహాయకుడు నా తండ్రి. ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీ సన్నిధిలో గోజాడుచుండగా ప్రభా, మా రోగ నా తండ్రి పాపలోకంలో ఉన్న మా రోత జీవితాన్ని నాయన, మురికి జీవితాన్ని కడిగి నా తండ్రి మా నా తండ్రి నాయన నీ రక్షణ అనే వస్త్రముతో మమ్మల్ని అలంకరించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి దుఃఖ వస్త్రము తీసివేసి మాలో నా తండ్రి ఉల్లాస వస్త్రమును ధరింప చేయగలిగిన దేవుడు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి. ఎవరైతే బిడ్డలు ఏ కుటుంబాల్లో అయితే ఏ బిడ్డలను పోగొట్టుకుని దుఃఖములో నా తండ్రి వేదనలో బాధలు ఉన్నారు, వారి పక్షాన నా తండ్రి తండ్రిగా తన వారి పక్షాన ఉండి కార్యములు జరిగించమని కోరుచున్న ఆదరణ కలిగించండి నా తండ్రి. నీకు ఈ స్తోత్రములు చెల్లిస్తున్న దుఃఖ వస్త్రమును తీసి ఉల్లాస వస్త్రమును ధరింప చేయగలిగిన దేవుడు ప్రభా. ప్రతి పరిస్థితిని మార్చమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు ప్రభా. నా తండ్రి ఏ యోగ్యత లేని వారము నా తండ్రి నాయన, నువ్వు మమ్మలను పిలుచుకున్న దేవుడు ప్రభా. ఉదయ కాలంలో నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా ప్రభా మా ప్రార్థన అంగీకరించువా నా తండ్రి. మా ఉదితులను దయతో క్షమించువా తండ్రి. మా పాపములను దయతో క్షమించువా తండ్రి. నీ సన్నిధిలో అడుగుచున్నామయ్యా నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. ప్రతి పరిస్థితి నుంచి మార్చి నా తండ్రి మమ్మలను ఆశీర్వదించగలిగిన దేవుడు ప్రభా. నీ ధనాగారంలో నా ఐశ్వర్యము చొప్పున ప్రతి బిడ్డను ఆశీర్వదిస్తానని మాట్లాడుచున్న దేవుడు ప్రభా. మా ప్రార్థనలు జ్ఞాపకం చేసుకున్న అనేక మంది కొరకు ప్రార్థనలు, విజ్ఞాపనలు, యాచనలు చేయగల కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నీకు స్తోత్రములు. నీ సిలువను జ్ఞానము చేసుకుని ప్రభా, సిలువలో నా తండ్రి నువ్వు పడిన శ్రమను బట్టి నా తండ్రి నాయనా నీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని నాయన మేము కూడా మా పాపాలను కడిగి వేసుకోగల కృపను మాకు అనుగ్రహించండి. మా కొరకు ఈ లోకంలో ప్రాణం పెట్టువారు ఎవరున్నారు నాయన? గొర్రెల గొప్ప కాపరివై ఉన్న తండ్రి నీకు స్తోత్రములు. మా కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచిన దేవుడు, మాకు ఒక మార్గాన్ని చూపించిన దేవుడు నాయన, ఈ లోకంలో ఎలా బ్రతకాలో ఎలా జీవించాలో మాకు నా తండ్రి ప్రతి విషయంలో నేర్పిస్తున్న దేవుడు. అలా తగ్గించుకునే స్వభావాలు మాకు నేర్పించండి నాయన. దుర్భాషలు ఆడుచు నా తండ్రి నీ నామాన్ని ఎంతగానో నా తండ్రి అవమానపరుస్తున్న వారి హృదయాలు మార్చండి. మతోన్మాదుల హృదయాలు మార్చండి ప్రభు. అనేక మంది క్రైస్తవుల బిడ్డలను, పాస్టర్స్ను శ్రమ పెడుచున్నారయ్యా నా తండ్రి, హతసాక్షులు చేస్తున్నారయ్యా. వారి హృదయాలు మార్చండి. అంత్యదినములో ప్రభా నీ బిడ్డలకు శోధనలు ఉంటాయని మాట్లాడుచున్న దేవుడు నాయన జ్ఞాపకం చేసుకొని నీతిమంతుల నివాస స్థలం ఆశీర్వదించనట్లుగా ప్రతి క్రైస్తవుడి యొక్క నివాస స్థలములు మీరు ఉండమని కోరుచున్న ఆశీర్వదించండి. వారు ప్రతి బంధకాల నుంచి విడుదలనిచ్చి మీరే సహాయం దయచేయండి. ఈరోజు ఉదయకాలం నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్న మా ప్రార్థనని దరి చేర్చుకొని ప్రభా, మరలా ప్రభా రాత్రికాల ప్రార్థనా సమయం వరకు మేము చేయు ప్రయాణంలోను, ప్రయత్నాల్లోను, తలపెట్టే కార్యములోను, దూర ప్రయాణాల్లోను ప్రతి ఒక్క విషయంలో కూడా నీ రక్షణ కవచం మాకు తోడుగా ఉంచి మా ప్రాకారముల చుట్టూ నీ కంచి వేసిన ఆయన ఆయన సజీవులుగా, సంరక్షకుడుగా, తండ్రిగా, పోషకుడుగా ఆరోగ్యం ఇచ్చి మమ్మల్ని నడిపిస్తామని నమ్ముచు మేము చేసిన ప్రార్థనలని మీకు జవాబిస్తారని నమ్ముచు త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.